Hi, hello, welcome back to my channel అండి. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి కొబ్బరి పాలతో రైస్ చేశానమాట. కొబ్బరి అన్నమే కానీ కొబ్బరి పాలు వేసి చేసాము. టేస్ట్ అయితే ఆహా ఏమి రుచి వినరమై మరచి అనాల్సిందే, అంత టేస్టీగా సూపర్గా ఉందన్నమాట రైస్ అయితే. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ బియ్యం ముందు బాగా వాష్ చేసి నానబెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మనం కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలి. నేనైతే ఏకంగా వాటర్ మామూలు నీళ్ళు పోయకుండా అదే పాలే బాగా కొద్దిగా గట్టిగా పాలు వచ్చేలాగా వాటర్ కొద్దిగా ఎక్కువ పోసి పాలలాగా మిక్స్ చేసుకొని వేసుకున్నాను అనమాట. 2 గ్లాసులు, ఒక గ్లాసుకు వాటర్కి 2 గ్లాసులు నీళ్ళు పోసేసి కుక్కర్లో వేసేసి జస్ట్ 2 విజిల్స్ అండి, చాలా బాగా ఉడికిపోతుంది. అసలు నేనైతే 3 పడతాయి అనుకున్నా, కానీ డౌట్ వచ్చి నేను 2కే ఆఫ్ చేసేసాను. రెండైనా కూడా చాలా బాగా ఉడికిందనమాట రైస్. ఎంత బాగా చక్కగా వచ్చిందో, ముద్ద ముద్దగా లేదు, చాలా బాగా వచ్చింది రైస్ కూడా. ఇప్పుడు ఆ వేడి ముంద వేడి తగ్గిపోయే లోపల మనము మూత తీసిన వెంటనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పాన్ తీసుకొని నేను దీనికి మామూలు ఆయిల్ వాడట్లేదు, ఓన్లీ కోకోనట్ ఆయిల్ మాత్రమే యూస్ చేశాను. అదేనండి దీంట్లో ఉన్న ఈ రైస్కి టేస్ట్ ఇచ్చేది ఆ కోకోనట్ ఆయిల్ మాత్రమే. అందుకే కోకోనట్ ఆయిల్ నేను కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. కోకోనట్ ఆయిల్ వచ్చేసి 3 or 4 tablespoons వేసేసి ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక ఇందులో వచ్చేసి తిరవాత గింజలు, కొద్దిగా జీలకర్ర, పచ్చిశనగపప్పు, శనక్కాయ పప్పులు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవి మనకు పచ్చిమిరపకాయలు వేగినా కూడా ఇవి ఉన్నాయి కదా పల్లీలు, ఇవి వేగాలంటే కొద్దిగా టైం పడుతుంది. సిమ్లో పెట్టేసుకొని పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి వచ్చేసి తుడుము పట్టి పెట్టుకోవాలన్నమాట. కొబ్బరి అన్నం అన్నం కాబట్టి కొబ్బరి కనిపించాలి కాబట్టి పైన వేసుకోవాలి. కొబ్బరి వేసుకోకపోయినా అవసరం లేదండి, రైస్ చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఏమంటే కొబ్బరి వేస్తే ఇంకా కొద్దిగా బాగుంటుంది అనేసి కొబ్బరి యాడ్ చేసినాను. ఇదైతే ఆప్షనల్ అనమాట మీకు. కొబ్బరి వేసుకొని బాగా కొబ్బరి కూడా వేగిన తర్వాత అన్నం మనం పాలు వేసి కలిపి పెట్టాం కదా, చేసి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ వచ్చేసి ఇప్పుడు ఆ కొబ్బరి మిశ్రమంలో కలిపేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ కొబ్బరి మిశ్రమం అంతా రైస్గా పట్టేలా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక చూసారా ఇలా మొత్తం కలిసిపోతుంది. ఈ రైస్ మనం వచ్చేసి తినాలనుకుంటే చికెన్తో తినచ్చు, లేకపోతే నాలాంటిదైతే ఈయన మునగాకు పొడి, కరివేపాకు పొడి వాటితో కూడా రైస్ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది, ఎక్సలెంట్ అసలు. మా పిల్లలైతే పప్పు వేసుకొని తినేసాడు, వానికి పప్పు అంటే ఇష్టం. కానీ ఈ రైస్లోకి పప్పు కూడా చాలా అంటే చాలా బాగుండిందండి. అలా కూడా ట్రై చేయండి, రైస్ సూపర్ టేస్ట్ వచ్చింది. నేను చేయడం కాదు, ఈ వీడియో చూసి మీకు నచ్చితే మీరు చేసి తర్వాత నాకు like, share, subscribe. Thank you for watching.